ఒక మంచి సమాజ నిర్మాణంలో గురువుల బాధ్యత ఎనలేనిదని ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య అన్నారు. పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయంలో గురువారం గురు పూజోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సమావేశంలో ఎంఈఓలు మాట్లాడుతూ సమాజం, దేశం అభివృద్ధి చెందుతుందని అంటే ఉపాధ్యాయులు కీలకమని అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు బోధనలతో పాటు నైతిక విలువలు నేర్పించాలని, అప్పుడే విద్యార్థులు మంచి ప్రవర్తన కలిగి ఉండి ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటారని అన్నారు. పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా వాసవి క్లబ్ నిర్వాహకులు ఆర్ఎన్ బాలాజీ, వినయ్ కుమార్, నందకుమార్ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం శ్రీవాణి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.